ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈరోజు ప్రపంచం నలుమూలల నుండి భక్తులు బాబాను దర్శించుకునేందుకు షిరిడీకి వస్తున్నారు. రకరకాల పూజల్లో, ఆరతుల్లో, ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. ఇలా ఇంత వైభవపేతంగా ఈ కార్యక్రమాలన్నీ జరగటం వెనకాల బాబావారి ఆశీర్వాదం, ఇంకా చాలామంది అంకిత భక్తుల కృషి ఉంది. ఈ భక్తులలో ముఖ్యంగా రాధాకృష్ణమాయి గారి ఆలోచన, పట్టుదల, కృషి ఎంతైనా ఉన్నాయి. షిరిడి అంటేనే మాయి అని తలపించేటువంటి అద్భుత సేవలు చేశారు రాధాకృష్ణమాయి గారు. ఈ ఎపిసోడ్లో మాయి గారు చేసినటువంటి అద్భుత సేవలను తెలుసుకుందాం. ఈ సమాచారాన్ని శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతంలోని తొమ్మిదవ అధ్యాయం నుండి తీసుకోవటం జరిగింది. బాబా వారి అంకిత భక్తులలో ఒకరు వామన్రావు పటేల్ గారు. అతను షిరిడి వచ్చినప్పుడు బాబా అతన్ని మాయి వద్దకు వెళ్ళమని చెప్తారు. అతను మాయిను తన గురుమాతగా భావించుకుంటారు. మాయి కూడా అతనిని తన సొంత కొడుకులా భావించి భోజనం పెట్టి అనేక విషయాలు అతనికి తెలియజేస్తారు. బాబా వారి కరుణ, గొప్పతనం, మహత్యాలు, బోధనలు, భక్తుల పట్ల వారికున్న ప్రేమ గురించి అన్ని విషయాలు తెలియజేస్తారు. అంతేకాకుండా భక్తి అనేది ఎలా ఉండాలో, పూజించే పద్ధతులు, నిస్వార్థ సేవ గురించి చాలా చక్కగా వివరంగా చెప్తారు అతనికి. సాయిబాబా సర్వోన్నతుడని, వారు దివ్య వైభవంతో పూజింపబడటానికి అర్హులని, అలాంటి దివ్య సేవలు సాయిబాబా అందుకోవాలనేదే తన కోరికని, అది సాధించేందుకు తను అవిశ్రామ కృషి చేస్తానని అంటారు రాధాకృష్ణమాయి గారు. తన ఈ సంకల్పం నెరవేరేందుకు ఏమేం పనులు చేయాలో అని తనకున్న ఆలోచనలను సాఠే అనేటువంటి బాబావారి ఇంకొక భక్తునికి చెప్పానని అంటారు. ఆమె సాఠేకు చెప్పి చేయించాలని అనుకున్న పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు బాబా లేండిబాగుకు వెళ్లే మార్గంలో రోడ్డుకు రెండు వైపులా ఇనుప స్తంభాలను పాతించి వాటిని స్టీలు తీగలతో కలిపి ఆర్చీలాగా చేసి రోడ్డుకు రెండు వైపులా విరజాజి, మల్లె, మాధవీలతల్లాంటి సువాసనలు వెదజల్లే పుష్పించే మొక్కలతో అలంకరించాలని, బాబా అటుగా నడిచి వెళ్తున్నప్పుడు వారికి ఈ పుష్పాలతో కూడిన లతలు ఛత్రం పట్టినట్టుగా ఉండాలని అంటారు. బాబా నడిచే త్రోవంతా నునుపు బండరాళ్లతోనూ పాలరాయితోనూ పరిపించాలని కోరుకుంటారు. షిరిడి ఉద్ధరణకు ఒక నియమిత సంస్థను ఏర్పాటు చేయాలని కోరుకుంటారు. అదే ఈనాటి షిరిడి సాయి సంస్థానం. బాబా వద్దకు చాలామంది ధనవంతులైన లక్షాధికారులు, కోటీశ్వరులు వచ్చి కూర్చొని బాబాను తమలో ఒకనిగా అనుకుని కబుర్లు చెప్పి వెళుతున్నారని, బాబా సర్వోన్నతుడు, దైవం అన్న మాటే మరుస్తున్నారని, అలాంటి భక్తులు వెండి పల్లకీలు, వెండి పాదుకలు, వెండి గొడుగులు, రక్షక భటులు ధరించే వెండి దండాలు, వెండి బెత్తాలు, బాబాకు వెండి సింహాసనం సమర్పించాలని ఆమె పట్టుబడతారు.
బాబావారి గుర్రం శ్యామకర్ణుడిని అలంకరించేందుకు ఖరీదైన జీనులు, కాళ్లకు గజ్జెలు కూడా తీసుకురావాలని కోరుకుంటారు. షిరిడీకి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నందువల్ల అన్నదానం ఆతిథ్యానికి తగ్గట్టుగా పెద్ద పెద్ద అండాలు, ఇత్తడి తపాళాలు, వెండి సామాగ్రి తీసుకురావాలని కోరుకుంటారు. సాయిబాబా సర్వలోకాలకు సర్వం అని, మహాచక్రవర్తిలా వారిని ప్రత్యేకంగా గుర్తించాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా వారిని ప్రతిరోజు నాలుగు హారతులతో పూజించాలని కోరుకుంటారు. క్రమం తప్పకుండా అన్నదానం జరగాలని, చావడి ఊరేగింపు, చందనోత్సవం, శ్యామకర్ణుడి నృత్యాలు, బాబాకు వింధ్యామరలు, బాబాకు సింహాసనంతో పాటు అందమైన గొడుగుతో అలంకరించాలని, ఈ పనులని త్వరగా సమర్థవంతంగా చేయాలని తను కోరుకున్నాను అని చెప్తారు రాధాకృష్ణమాయి గారు. తన ఈ ఆలోచన, ప్రయత్నం సాయిబాబాకు గురుదక్షిణ అని తను స్పష్టంగా సాఠేకు చెప్పానని అంటారు. బాబా తనను తరచుగా తిట్టేవారని, తన పట్ల కఠినంగా ప్రవర్తించేవారని, అయినప్పటికీ తను వాటన్నిటినీ శ్రద్ధా సహనంతో స్వీకరించానని అంటారు మాయి గారు. రాధాకృష్ణమాయి గారి ఆలోచనలు తెలుసుకున్న సాఠే రాధాకృష్ణమాయితో అంటారు, ఈ పనులన్నీ చేపడితే బాబా తమని కోపడతారేమో, పనులు ఆపేయమని కోపడతారేమో అని తన భయాన్ని వ్యక్తపరుస్తారు. దానికి సమాధానంగా మాయి అంటారు, నిజమైన భక్తుడు అన్నీ భరించడానికి సిద్ధంగా ఉండాలి. నేనేం భయపడను. సాయి మహాసాగరానికి వినమ్రంగా తలవంచే ఒక తృణపాటి గడ్డిపోచను నేను. సాయి తిట్లు, తన్నులు, అవమానాలు, చివరికి సాయి విధించే శిక్షలు అన్నీ నేను భరిస్తాను. మీకేం పర్వాలేదు, మీకు నేను వెన్నుదన్నుగా ఉంటాను. మీకు తగలబోయే తిట్లు, తన్నులు నా శరీరానికే తగలని సాఠే అంటారు మాయి. భగవంతునితో సమానమైన వాడు సద్గురువు. సద్గురువు నడిచే దైవం తీర్థం. సద్గురువుల పదములు పాదములు, పదములు మాటలు, పదములు అన్నీ సత్శిష్యునికి మార్గదర్శకాలు అని అంటారు మాయి. తన ఉద్దేశాలు స్వచ్ఛమైనవని, నిస్వార్థమైనవని బాబాకు తెలుసు. అందుకే వారు నా ఈ ఆలోచనను, సూచనలను అంగీకరిస్తారు అని అంటారు మాయి. రాధాకృష్ణ మాయి గారు ఇంకా అంటారు, ఈ ఇరవై ఏడేళ్ల రాధాకృష్ణ ఆయి డెబ్భై రెండేళ్ల సాయి మహారాజుతో ఆత్మ సంబంధమైన బంధం పెనవేసుకుంది గనక అని అంటారు మాయి. ఇవన్నీ విన్న సాఠేకు నమ్మకం కలుగుతుంది. ఒక ప్రణాళిక ప్రకారం అన్ని పనులని పూర్తి చేస్తానని మాయికు హామీ ఇస్తారు. ఆ తర్వాత రాధాకృష్ణ మాయి గారి ఆలోచన, సూచనల ప్రకారంగా సాయిబాబాను ప్రతిరోజు నాలుగు ఆరతులతో పూజించటం మొదలవుతుంది.
సామూహిక పూజలు, చావడి, చందనోత్సవాలు, నిత్యాన్నదానాలు ఒకటేంటి ఎంతో వైభవపేతంగా బాబాను పూజించడం భక్తులు మొదలు పెడతారు. షిర్డీ సాయి సంస్థానం ఏర్పాటు చేయబడుతుంది. షిర్డీ ఉద్ధరణ మొదలవుతుంది. ఈ దివ్య కార్యక్రమాలన్నీ ఇంత చక్కగా జరగటానికి ముఖ్య కారణం రాధాకృష్ణమాయి గారి కృషి, ఆలోచన, దార్శనికత, పట్టుదల, భక్తి, సహనం అన్నీ ఉన్నాయని మనకి తెలుస్తోంది. బాబాను సాయి మహారాజ్ అని మొదటిసారిగా సంబోధించింది కూడా మాయినే. మనం కూడా బాబాను అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని స్తోత్రిస్తున్నాం. నామజపం చేయటం, నామ సప్తాహం చేయటం కూడా మొదలుపెట్టింది మాయినే. ద్వారకామాయిలోని మనం దర్శించుకుంటున్నటువంటి బాబా వారి ఫోటోను జయకర్ గారు గీయటానికి కూడా మాయినే కారణం. ఇలాంటి అద్భుత అనుభూతుల్ని, అవకాశాన్ని మనం పొందేటట్టు చేసినటువంటి కృష్ణమాయి గారికి నా శతకోటి వందనాలు. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.